అమ్మా, నీ కుమారులు లవకుశులు శ్రీరామచంద్రునితో యుద్ధానికి తలపడ్డారు తల్లి.
ఏమన్నావు మునిబాలక? నా తనయులు పాలుగారే పసికూనలు యుద్ధమునకు తలపెట్టినారా? అదియును వారి జనకులు శ్రీరామచంద్రులతోనా? హా, అతనిది ఎంతటి వైపరీత్యము! తలపెట్టిన వ్రతము ఇంకా పూర్తి కానే లేదే. వ్రత సమయమున వ్రతస్థలిని వీడిన వ్రతభంగమౌనని వాల్మీకి మహర్షి ఆనాడే సెలవిచ్చినారే. వ్రతభంగమైన ఎడల గొప్ప కీడు వాటిల్లగలదని కూడా హెచ్చరించినారే. తల్లి పరమేశ్వరి, ఏమిటి నాకు కర్తవ్యం? ఏమిటి తల్లి ఈ పరీక్ష నాకు? ఏది ఏమైనాను కాని ఈ యుద్ధమును నేను ఆపెదను. ఇట్టి క్రూర కృత్యమును నేను జరగనివ్వను. తల్లి పరమేశ్వరి, ఈ యుద్ధము ఈ వ్రతము ఆగిన ఎడల, వ్రతభంగము జరిగిన ఎడల ఏదైనాను కీడు వాటిల్ల జరగకుండా నన్ను కరుణింపుము తల్లి. ఒకవేళ ఏదైనా కీడు వాటిల్లినా అది నా భర్తకు పుత్రులకు ఏమాత్రము సోకకుండా నన్ను కనికరింపుము తల్లి, కనికరింపు. నాయనా మునిబాలక, నన్ను ఆ యుద్ధస్థలికి తీసుకుని పొందుతాను బాబు. పద నాయనా, పద. ఆగండి స్వామి, ఆగండి, ఆగండి నాయనలారా, ఆగండి. స్వామి, మీరు యుద్ధము చేయి తలపెట్టినది ఎవరితోనో తెలుసుకున్నారా? మీ కోపం మీ ఆగ్రహమునకు గురై మీ చేత రామబాణములు సంధించు చేయనట్లుంది ఎవరిపైనో తెలుసుకున్నారా స్వామి? వారు మీ బిడ్డలే, మీ పుత్రులు, లవకుశ నామధేయులు. నాయనలారా, లవకుశలారా, మీరు యుద్ధము చేయి తలపెట్టినది ఎవరితోనో తెలుసా? సాక్షాత్తు మీ జనకుడు శ్రీరామచంద్రులు వారు నాయన. ఆగండి నాయన, ఆగండి. స్వామి శ్రీరామచంద్ర, వీరు లవకుశ నామధేయులు పుత్రులు. వాల్మీకి మహర్షి ఆశ్రయంలో, వారి ఆశ్రమంలో, వారి శిక్షణలో, రక్షణలో పెరిగి పెద్దవారై ప్రయోజకులైనారు. వారు తండ్రి ఆలనా పాలన ముద్దు మురిపము లేవన్న ఒక్క లోటు తప్ప వారికి ఎటువంటి లోటు తెలియనివ్వకుండా పెంచి పెద్ద చేసినాను స్వామి. ఏ నాటికైనా మీ దర్శన భాగ్యం దక్కునని మీ బిడ్డలను వీరపుత్రులుగా మీకు అప్పగించవలనన్న నా తపము ఈనాటికి ఫలించినది స్వామి. నా బాధ్యత కూడా నెరవేరింది. ఇక నేను నా శేష జీవితం మీ పాదముల చెంత మీ సేవలో గడుపుతాను స్వామి. నా శేష జీవితం మీ పాదము సేవలో గడుపుతాను.
ఏమన్నారు స్వామి? నేను శీలవతిని అని నిరూపించుకొనవలెనా? అదియును ముని పుంగవులు, వారి శిష్య ప్రశిష్యులు, మంత్రివర్యులు, ప్రజలు వీరందరి ఎదుటన. ఏమిటిది స్వామి? మరల మరల జరిగే ఈ శీల పరీక్షలకు అంతమే లేదా? దీనికి అర్థమేమిటి స్వామి? ఇట్టి శీల పరీక్షలు నాకు ఎంతటి అవమానమో మీరు ఆలోచించారా స్వామి? నా అవమానం మీకు అవమానం కాదా స్వామి? ఘనత వహించిన రఘువంశమునకు ఈ శీల పరీక్షలు ఎంతటి మాయని మచ్చ తెస్త మచ్చయో ఆలోచించారా స్వామి? ఇది మీ వంశమునకు గౌరవమా స్వామి? శ్రీరామచంద్ర, మీరు మహారాజు. రాజకుటుంబపు మర్యాదలు, కీర్తి ప్రతిష్టలు నిలబెట్టవలసిన బాధ్యత మీది. అటులనే ప్రజా అభిప్రాయం ఏమిటి, ప్రజల మను మనోభవిష్యత్తు ఏమిటి తెలుసుకోవాల్సిన బాధ్యత కూడా మీది. కానీ స్వామి, మీరు ఒక భర్త కూడా. భర్తగా మీ భార్య భద్రత, ఆత్మాభిమానము, గౌరవము కాపాడవలసిన బాధ్యత మీది కాదా స్వామి? మరల మరల చరిత యుగములు జరిగే ఈ శీల పరీక్ష వలన మీకు, మీ కుటుంబానికి, మీ వంశములకు మాత్రమే కాదు స్వామి, నాకు, నా కుటుంబంలో కూడా ఎంతటి అవమానం స్వామి. మిథిలాపురి నా పుట్టుక ఎట్టిదో మీకు తెలియదా స్వామి? మిథిలాపురి మహాసామ్రాజ్యపు మహారాజుల జనకుల యజ్ఞశాలలో, పవిత్ర యజ్ఞశాలలో అయోనిజగా జన్మించి మైథిలినై ముగ్ధనై యోగ్యురాలిగా పెరిగినాను. సకల విద్యలు నేర్చి సర్వధర్మములను ఆకలింపు చేసుకుని ఉత్తమ రాజకన్యగా వాసిల్లినాను. మీరు భంగము కావించిన శివధనుస్సును ఆనాడే చిన్ననాటినే చిటికిన వేలిన జరిపినాను. అయినా మీ సీత పర బలపరాక్రములు మీకు తెలియదువా స్వామి? అగ్ని పరీక్ష ఉరివేసినప్పుడు కానీ, అల్పుని మాటకు విలువనిచ్చి నన్ను అడవుల పాలు చేసినప్పుడు గాని, ఈనాడు ఈ శపథమును కోరినప్పుడు గాని మీకు నా గౌరవము జ్ఞప్తికి రాలేదా స్వామి? భర్తగా మీ రాజమర్యాదలే కాని భర్తగా భార్య యొక్క గౌరవ మర్యాదలు కాపాడవలసిన బాధ్యత మీకు లేదా స్వామి? కాని సీత రామచంద్ర, కాని భార్యగా నేను ఏనాడు మీ ఆనకని మీరలేదు. ఈనాడు కూడా మీరు అడిగిన శపథము నేను నెరవేర్చెదను. కానీ స్వామి, ఈ శపథము వలన జరిగే పర్యవసానం ఏదైనా దాని బాధ్యత మీదే స్వామి, మీదే.
ఓ దేవగణములారా, ఓ ఋష్యపుంగవులారా, ఓ మంత్రివర్యులారా, ప్రజలారా, మీ ఎదుట నిలబడి మీ సాక్షిగా ఈనాడు నేను చేయబోయే శపథమును ఆలకించండి. నేను సీత నా భర్త శ్రీరామచంద్రుని దైవముగా పూజించినాను, ఆరాధించినాను, ప్రేమించినాను. నా మనస వాచ కర్మణ ఏనాడు మరొకరిని నా మది యందు చింతన చేయలేదు. ఈ వాక్కులే సత్యమైనట్లయితే ఓ భూదేవి, నాకు త్రోవని. ఈ వాక్కులే సత్యమైనట్లయితే, ఈ వాక్కులను నా శ్రీరామచంద్రుడు నమ్మినట్లయితే ఓ భూదేవి, నాకు త్రోవని. నా కోసం వచ్చావా అమ్మా? నవరత్న ఖచిత సింహాసనం అలంకరించి కరకంకణ సింజనీ ధ్వనులు అలా అంబరమంటగా నన్ను అక్కున చేర్చుకున్నటకు నా కోసం వచ్చావా తల్లి? నీ బిడ్డ సచ్చీలతను ఈ లోకమున చాటుటకు నా కోసం వచ్చిదివా తల్లి? సీత అనే ఇంట అష్ట కష్టములు కోర్చి అపనిందలకు ఎదురు నిలిచి అబలగానే కాదు, ఆత్మాభిమానము గల అతిథిగా చరిత్రలో నిలిచిపోటకు నన్ను కరుణించుటకు నా కోసం వచ్చిందివా తల్లి? అయినా ఆపదలో ఉన్న ఆడబిడ్డకు ఆశ్రయమివ్వుటకు అమ్మని మించి మరెవరున్నారమ్మా? నన్ను నీతో తీసుకుని వెళ్ళిపోమ్మా. అమ్మా, నన్ను నీతో తీసుకుని వెళ్ళిపో. శ్రీరామచంద్ర ఇక సెలవు. విఘ్నం కాపాడు.